హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ మహిళా ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేయబోయే వంటకం ఏంటి అంటే paneer butter masala curry and biryani. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. నేను పన్నీర్ని కట్ చేసి పెట్టుకున్నాను. పన్నీర్ ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, లేదా సూపర్ మార్కెట్ నుంచి అయినా తెచ్చుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుంటున్నాను. అలాగే మొత్తం పన్నీర్ ముక్కలన్నీ వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనే ఫోన్ పట్టుకొని షూట్ చేస్తున్నానండి కొద్దిగా, దానివల్ల మొత్తం పన్నీర్ ముక్కలు వేయడం తీయడం నేను చూపించలేకపోతున్నాను. వచ్చేసాయండి గోల్డెన్ కలర్. ఇలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి కర్రీలో పన్నీర్ అనేది చితికిపోకుండా ఉంటుంది, మ్యాష్ అవ్వకుండా ఉంటుంది. పన్నీర్ ముక్కలన్నీ వేగాయండి. నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ వండుకోవడానికి నేను కుక్కర్ స్టవ్ మీద పెట్టుకున్నాను. కొంచెం మందపాటి గిన్నె అయితే బాగుంటుంది. ఆయిల్ వేస్తున్నానండి. మనకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి మీరు. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు జీలకర్ర వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసాను. నాకు కొంచెం మిక్సీ ట్రబుల్ ఇచ్చిందండి, అందుకని నేను కొద్దిగా అన్ని రోట్లో నూరుకున్నాను. అందుకే కొంచెం నాకు అన్నీ అంత సాఫ్ట్గా రాలేదు మసాలా. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. మీరు ఎంత స్పైసీగా తింటారు అనే దాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి వేసుకోండి. ఒకసారి దాన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నానండి. అందుకే అంత సాఫ్ట్గా రాలేదు ఉల్లిపాయ పేస్ట్ కూడా, అయినా పర్లేదు, ఇలా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ చక్కగా మగ్గింది. ఇప్పుడు టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నది కూడా వేసేస్తున్నాను. ఇది కూడా చక్కగా మగ్గాలండి.
ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది ఇంకొంచెం బాగా టమాటా అండ్ ఉల్లిపాయ రెండు మగ్గాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఒకసారి మూత తెరిచి చూసుకుందామండి. బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు నేను బంగాళదుంపల ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం మగ్గాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. బంగాళదుంపలు చక్కగా ఉడికాయండి. ఇప్పుడు నేను టూ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు. పసుపు కూడా వేస్తున్నానండి, ఒక టీ స్పూన్. మీకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించాలనుకున్నాను, కాకపోతే నేనే ఫోన్ పట్టుకొని షూట్ చేయడం ఇంక ఇవన్నీ చూపించడం కుదరలేదండి. అందుకే నేను ఇట్లా వేసేస్తూ మీకు చెప్తున్నాను ఏమేమి వేస్తున్నాను ఏంటి అనేది. ఒకసారి మిక్స్ చేశాక మూత పెట్టేసుకుందాం. మూత తెరిచి చూద్దామండి ఒకసారి. సారీ అండి, నేను పన్నీర్ ముక్కలు వేసింది క్లిప్ మిస్ అయిందండి, డిలీట్ అయింది. సారీ, అది కూడా నేను చూపించేదాన్ని. నేను ఆల్రెడీ పన్నీర్ ముక్కలు కూడా వేసాను బంగాళదుంపలు ఉడికిన తర్వాత. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేద్దాం. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. కూర చక్కగా మగ్గిందండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా పొడి ఒక టూ స్పూన్స్ వేసాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. చక్కగా మగ్గిందండి కూర. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం.
నేను పల్లి పల్లీలు అండ్ నువ్వులు, గసగసాలు అండ్ జీడిపప్పు మొత్తం నాలుగు రకాల పప్పులు ఇలా పేస్ట్ చేసుకున్నానండి. రోట్లోనే చేశాను, అందుకే కొంచెం ఇలా వచ్చింది. మీరు మిక్సీలో ఫైన్గా చేసుకోవచ్చు పేస్ట్లా. కొద్దిగా వాటర్ కూడా పోస్తున్నాను. ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. చక్కగా బాయిల్ అవుతుంది ముక్కలన్నీ. నేను పుదీనాని పేస్ట్ లాగా చేశానండి, దాన్ని కొద్దిగా వేసాను మంచి ఫ్లేవర్ కోసం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. కారం కూడా వేస్తున్నానండి. మనం ఎంత స్పైసీ తింటాం అనే దాన్ని బట్టి మీరు చూసేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. చూసారా, ఆ పల్లి అండ్ నువ్వులు, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ వేసేసరికి చక్కగా గ్రేవీ వచ్చింది కర్రీలోకి. చక్కగా కూర మగ్గిందండి. మంచి సువాసన కూడా వస్తుంది, మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది. ఈజీగా చక్కగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. నేను కొత్తిమీర కూడా చల్లేసాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొద్దిగా గ్రేవీ వచ్చేసి మీరు కొంచెం పల్చగానే ఉంచుకోండి, ఎందుకంటే మనకి మొత్తం వేడి తగ్గేసరికి ఆ ముక్కలన్నీ పీల్చేసుకొని మళ్ళీ కొంచెం గ్రేవీ లేనట్టు అయిపోతుంది. అందుకని కొద్దిగా గ్రేవీ ఉన్నప్పుడే మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసాను చూసారు, గ్రేవీగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. అంతే, పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయింది. ఎంతో tasty tasty panner butter masala మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామండి. నేను పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఆయిల్ కూడా వేస్తున్నాను. మీరు ఆయిల్ కొద్దిగా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. లవంగాలు వేసుకున్నాను, ఒక పది అట్లా వేసానండి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, ఇలాచి రెండు వేసానండి. బిర్యానీ ఆకులు, సాజీరా. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మొత్తం మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. పుదీనా పేస్ట్ అది కూడా పచ్చివాసన పోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు మొత్తం మిక్స్ చేసుకుందాం. జీడిపప్పులు, టమాటా అండ్ ఆనియన్ రెండు కలిపి మిక్స్ చేసేసానండి. ఆ పేస్ట్ కూడా వేసేసాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీరు పన్నీర్ బటర్ మసాలాలో ఫుడ్ కలర్ కూడా కావాలి అంటే వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. చక్కగా ఈ మసాలా మొత్తం మగ్గుతుందండి. ఇప్పుడు నేను క్యారెట్ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మొత్తం మిక్స్ చేసుకుందాం. మూత పెట్టేస్తున్నాను. ఈలోపు నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇది నేను ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఒక ఇరవై నిమిషాలు చాలు. ఇరవై నిమిషాలు కానీ అరగంట కానీ శుభ్రంగా కడిగి నానబెట్టానండి. ఇప్పుడు కిలో బాస్మతి రైస్కి లీటర్న్నర వాటర్ పడుతుందండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి. కర్రీ చూసుకుందాం. చక్కగా క్యారెట్ ముక్కలు కూడా ఉడికాయి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం.
బంగాళదుంపల ముక్కలు కూడా వేసేస్తున్నాను. మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తున్నాను. చక్క బంగాళదుంప ముక్కలు అవన్నీ కూడా ఉడికాయండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు తీసుకున్న లీటర్న్నర వాటర్ నేను పోసేస్తున్నాను. చక్కగా ఇవి బాయిల్ అవ్వాలండి మొత్తం వాటర్ అంతా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. కర్రీలో వేసుకున్నాం కాబట్టి సాల్ట్ దాన్ని బట్టి చూసి వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ కొద్దిగా బాగా బాయిల్ అయినాక అప్పుడు వాటర్ ఒక చేతి మీద ఒక డ్రాప్ టూ డ్రాప్స్ వేసుకొని టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది. మూత పెట్టేశాను. నేను బియ్యంలో వాటర్ అంతా వంపేశానండి. చక్కగా ముక్కలు అంత బాయిల్ అవుతున్నాయి. వాటరు బాగా మసిలాయండి వాటరు. నేను రైస్ మొత్తం వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మూత పెట్టేద్దామండి. చూసారా, చక్కగా దగ్గరకు వస్తుంది మొత్తం. మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తున్నాను. చూసారా, మొత్తం చక్కగా దగ్గరకు వచ్చేసి మంచిగా దమ్ అయిందండి. మొత్తం వాటర్ అంతా మొత్తం మగ్గిపోయింది అనమాట, అన్నం అంతా రైస్ అంతా. నేను కుంకుమ పువ్వు మొత్తం జల్లుతున్నానండి. దీనివల్ల ఏంటి అంటే చక్కగా కలర్ వస్తుంది, మంచి కలరు. అంటే అక్కడక్కడ మనకి రెడ్డిష్ కనబడుతూ ఉంటుంది కదా స్టార్ హోటల్స్లో, అలా అన్నమాట. నేను ఫుడ్ కలర్ అలాంటివి ఏమి వేయట్లేదు. మొత్తం రెడీ అయిపోయినట్టేనండి మనకి బిర్యానీ. మంచి రుచికరమైన బిర్యానీ, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది.
మూత పెట్టేస్తున్నాను. చక్కగా వేడి వేడి బిర్యానీ అయిపోయిందండి. మనం ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. నేను ప్లేట్లోకి ఇలా సర్వ్ చేశానండి. పన్నీర్ బటర్ మసాలా అండ్ రైతా, బిర్యానీ, ఆనియన్స్, లెమన్తో చక్కగా ఇలా గార్నిష్ చేశానండి. మీరు కూడా దీన్ని ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you. Thank you for watching.